తిండిపోతూ
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వెరీ వెరీ గుడ్ మార్నింగ్. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్.
ఇంకో తొందర వేసుకో షూలు.
ఈరోజు స్పెషల్ డే ఏంటంటే ఈరోజు నాగల నాగుల పంచమి.
ఎందుకు అదే చేస్తున్నావు?
నాగుల పంచమి సందర్భంగా నా యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ నాగుల పంచమి శుభాకాంక్షలు. మీరు కా కాఫీలు టీలు తాగిర్రా ఫ్రెండ్స్? టిఫిన్ చేశారా? చూడండి, నేనైతే టీ తాగుతున్నా. టీతో పాటు కొంచెం బిస్కెట్, ఇగో మా సార్ చూడండి ఈ బిస్కెట్ తెచ్చుకుండు. అయ్యే బిస్కెట్లు తెలియదు నాకు. ఈ బిస్కెట్లు తెచ్చుకుండు, ఇక తెచ్చి ఇచ్చిండు మా సార్. బాగుంటే తినండి అని. తిని చూసి చూడాలి మరి ఇప్పుడు ఎట్లుంటాయి ఇవి.
బాగున్నాయి. నేను ఒక్కసారి నేను.
ఓ మా బాబు చూడు, బాగున్నాయి మమ్మీ తిన్నాను కదా అని అంటుండు. అట్లా హాయ్ చెప్పు మమ్మీ. ఇక మా పాప రెడీ అయిపోయింది, స్నానం చేసింది. హాయ్ చెప్పమ్మ, మళ్ళీ సరే చెప్పు మమ్మీ. హాయ్ ఫ్రెండ్స్. అట్లా రెడీ అయిపోయింది.
బొట్టు పెట్టు, బొట్టు బొట్టు పెట్టు, బొట్టు.
మేము ఉన్నాం రెడీ కావాలి స్నానాలకి. ఓకేనా? మా ఛానల్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.
వద్దా?
ఓకేనా? బాయ్.